యోగాతో బరువు తగ్గటం సులభం, కేవలం 21 రోజుల్లో.
నమస్తే, welcome to iDream. నేను మీ ఝాన్సీ. ప్రస్తుతం మనతో ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, ప్రముఖ జ్యోతిష నిపుణులు దేవులపల్లి బాలచంద్ర శర్మ గారు ఉన్నారు. ఈరోజు కొన్ని మంచి విషయాలు అడిగి తెలుసుకుందాం. నమస్కారం గురుగారు.
నమస్కారం.
గురుగారు, అయితే కార్తీక మాసం వచ్చేసింది. అభిషేక ప్రియుడు అని శివుణ్ణి మనం కొలుస్తూ ఉంటాము, అలాగే భోలాశంకరుడు అని కొలుస్తూ ఉంటాము. అయితే అభిషేక ప్రియుడిగా మనం చెప్పుకుంటున్నాం, కానీ ఇప్పుడు బయట ఏ టెంపుల్స్లో చూసినా ఏంటంటే అభిషేకాలు చేయడం, లేకపోతే లింగార్చన అని చెప్పి చేస్తూ ఉంటారు. సామాన్య ప్రజలు అందరూ కూడా అభిషేకాలు ఇప్పుడు ఏ టెంపుల్కి వెళ్ళినా కానీ ఎంతో కొంత ఇస్తూ ఉండాలి, మనం జరిపించుకుంటూ ఉండాలి అభిషేకాలకి అంటూ ఉంటారు. నిజంగా కార్తీక మాసంలో చేసే అభిషేకాల వల్ల అంత పుణ్యం వస్తుందా?
శ్రీమాత్రే నమః. శ్రీ గురుభ్యో నమః. ఎప్పుడు కూడా పరమశివుడికి అభిషేక ప్రియుడు అంటారు.
అవును.
ఎందుకు అంటే క్షీరసాగర మదనం జరిగినప్పుడు అందులో నుంచి హాలాహలం వచ్చింది.
అవును.
అయితే దేవతలు రాక్షసులు అందరూ కూడా ఏమనుకున్నారంటే ఎవరైతే ముందు విషం తీసుకుంటారో వాళ్ళకి అమృతం అన్నారు. దేవతలందరి తరపున ఉన్నటువంటి అభ్యర్థిగా ఉన్నటువంటి స్వామివారు వెళ్ళిపోయి నేను హాలాహలం తీసుకుంటా అంటే అప్పుడు అమ్మవారు ఏం చేసిందంటే మంగళసూత్రం కట్టించుకుంది మొట్టమొదటిసారి అప్పుడే. అందుకే మాంగళ్య గౌరీ పూజ చేయాలి అని అంటారు. అలా అమ్మవారు మంగళసూత్రం కట్టించుకుని మాంగళ్యం తంతునానేనా లోకరక్షణ హేతున, లోకరక్షణ కోసం కట్టించుకుంది అమ్మవారు. లోకరక్షణ హేతున కంఠే భద్రామి శుభకే సంజీవ శరదం శతం. అలా మంగళసూత్రం కట్టుకున్నది కారణం వల్ల స్వామివారు స్వీకరించినటువంటి హాలాహలం ఇక్కడే ఆగిపోయింది. కాబట్టి ఆయన గరళకంఠుడు అని అంటారు.
అవును.
ఇక్కడ విషం ఉండడం వల్ల ఏంటంటే ఇదంతా విపరీతమైన వేడి. స్వామివారు అందుకే రుద్రతాండవాలు చేయడం అనేటువంటివి, గంగమ్మ తలపై ఉండడం అనేటువంటివి అంతా కూడా జరుగుతూ ఉంటది. కాబట్టి ఎప్పుడు కూడా పరమశివుడి తలపైన చుక్క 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 నీళ్లు పడుతూనే ఉండాలి. అందుకే గంట గంటకి తానాలు శివయ్యకు అనే పాటలు కూడా రకరకాలుగా ఉంటాయి అన్నమాట.
అవును. అవును.
కాబట్టి స్వామివారికి ఖచ్చితంగా తలపైన మీరు మామూలుగా శివాలయంలోకి వెళ్తే కూడా పైన ఒక చిన్న పాత్ర ఉండి దాంట్లో నుంచి ధార పాత్రలో నుంచి చుక్క చుక్క పడుతూ ఉంటాయి.
అవును. చుక్క చుక్క పడుతూ ఉంటుంది. అవును.
దానికి వీలైతే ఏం చేస్తారంటే ఒక దర్భను కూడా పైనుంచి కిందాకా తీసుకొచ్చి స్వామివారి తలపైన దర్భ ఇలా ఉండేటట్టుగా చేస్తారు. ఇలా రకరకాలుగా స్వామివారిని పూజిస్తూ ఉంటారు. కార్తీక మాసంలో ప్రత్యేకంగా ఎందుకు అనంటే మాసం అంతా కూడా శివుడికి, కేశవుడికి, కార్తికేయుడికి ఆరాధన.
అవును.
దాంట్లో ప్రత్యేకంగా శివుడికి అభిషేకం చేయడం విశేషం. కాబట్టి అధమంలో అధమం మనం ఏం చేయాలంటే మీరు ఎన్ని నోములు చేసుకున్నా, ఎన్ని వ్రతాలు చేసుకున్నా రుద్రుడికి అభిషేకం చేసుకోండి, రుద్రాభిషేకం చేసుకోండి. అది ఏకవార రుద్రాభిషేకము అని అంటారు.
ఏకవార రుద్రాభిషేకం.
ఏకవార రుద్రాభిషేకము అంటే ఒకసారి రుద్రాభిషేకం చేసుకోవాలి. పెద్ద ఖర్చేం కాదు, ఇంట్లో మనం సాధారణంగా చేసుకుంటే.
అంటే కార్తీక మాసం మొత్తంలో ఒకసారి అభిషేకం చేసుకుంటే సరిపోతుంది.
ఒక్కసారన్నా అభిషేకం చేసుకోవాలి. అది జీవితకాలంలో ప్రతి కార్తీకంలో ఒకసారి చేసుకుంటే మంచిది చాలు అని. అలా కాదు, కొంతమంది ఏంటంటే మేము ఇంకా ఏమన్నా చేయాలంటే మహన్యాసపూర్వక రుద్రాభిషేకము అని అంటారు. అది కూడా కార్తీక మాసంలో చేయించుకుంటే విశేషం అంటే విశేషం, చాలా విశేషం. అది కూడా బాగానే ఉంది. కొంతమంది ఏంటంటే మహాలింగార్చన అని చేయించుకుంటారు. 365 శివలింగాలు ఉంటాయి. అర్చక స్వాములు పుట్టమన్నుతోని శివలింగాలన్నీ కూడా తయారు చేసి శాలగ్రామాల్లాగా 365 శివలింగాలు శివలింగ ఆకారంలో చేసి ప్రత్యేకంగా ఆ శివలింగాలన్నిటికీ కూడా అభిషేకం చేస్తారు. ఇది కాస్త ఖర్చుతో కూడుకున్నటువంటి విషయం అన్నమాట. ఎందుకంటే కనీసం ఒక 25,000-30,000 రూపాయలు ఖర్చు అవుతుంది. నేను చెప్పిన ఏకవార రుద్రాభిషేకం 1000-1500 కూడా చేసుకుంటారు చాలా మంది అర్చకులు చేస్తారు. మహాన్యాసపూర్వకం ఒక 5-6 వేలు అవుతుంది. ఇది 25-30 వేలు దాకా ఖర్చు అవుతుంది. ఎవరన్నా ఇంట్రెస్ట్ ఉంటే మనం కాంటాక్ట్ చేయొచ్చు, దగ్గరలో ఉన్న అర్చక స్వాములతో అయినా సరే చేయించుకోవడం శ్రేష్టం. అయితే ఇలా ఎందుకు అంటే రోజు ఒకసారి శివుడికి అభిషేకం చేస్తే ఎంత ప్రతిఫలం వస్తుందో 365 శివలింగములకి కూడా మనము అభిషేకం చేస్తాం. జీవితకాలంలో ఒక్కసారన్నా మహాలింగార్చన చేయించుకోవడం చాలా చాలా శ్రేష్టము. అది ప్రత్యేకంగా ఈ కార్తీక మాసంలో చేయించుకుంటే శ్రేష్టం, ఇంకా మంచిది.
ఇంకా మంచిది.
నేను స్వయంగా ఒక చిన్న సంకల్పం తీసుకున్నా, ఏమిటనంటే ఈ కార్తీక మాసంలో మాస శివరాత్రి అంటే ఇక మరుసటి రోజు అమావాస్య అనమాట, ఇక ఆఖరి రోజు, దాన్ని మాస శివరాత్రి అంటారు. ఆ రోజున ఈ మహాలింగార్చన చేయాలి. చేసినటువంటిది ప్రతి ఒక్కళ్ళకి వీలుగా ఉండేటట్టుగా చేయాలి. ఎంత చాలా తక్కువ రుసుముతోని, కేవలం ఒక 2500 లేదా 3000 రూపాయలు పెట్టి వారికి కూడా ఒక కరుంగలి మాల, ఒక స్ఫటిక శాలగ్రామము, ఒక మృత్యుంజయ యంత్రము ఇలా ఇస్తే జనాలందరూ కూడా ఏంటంటే నిజంగా అంత చేయించుకోలేరు.
అవును.
వారందరూ కూడా ఏంటంటే ఇలాంటివి సద్వినియోగం చేసుకుంటారు అనేటువంటిది నా ఉద్దేశం. ఇలా వీలైనంత వరకు దగ్గరున్నటువంటి దేవాలయాలకు వెళ్ళైనా సరే మీ దగ్గరలో ఉన్న అర్చక స్వాములను కానీ కాంటాక్ట్ చేయడం, మమ్మల్ని అయినా సరే చేసి చేయించుకోవచ్చు ఒకటి. ఇంకొంతమంది ఉంటారు, అసలు మా దగ్గర డబ్బులు ఇవ్వండి అన్న వాళ్ళకి చెప్పేది ఏంటంటే బొటన వేలు పరిమాణంలో శివలింగాన్ని 150-200 రూపాయలకు కూడా దొరుకుతాయి, చిన్నది. ఇంట్లో గాజు కప్పు నిండా నీళ్లు పెట్టేసుకొని దాంట్లో శివలింగం పెట్టేసి రోజు ఒక గ్లాస్లో నీళ్లు పెట్టేసుకొని దాంట్లో గంగా, యమున, సరస్వతి, నర్మదా, తుంగభద్ర, మీకు ఎన్ని నదీ పేర్లు వస్తే అన్ని పేర్లని చదివి ఇవన్నీ కూడా ఆవాహనమవుగాక అని చెప్పేసి ఆ చెంచా తీసుకొని 108 సార్లు ఓం నమ శివాయ అని వేస్తుండండి. ఫోన్లో అయితే యూట్యూబ్ ఫ్రీగానే వస్తుంది కాబట్టి దాంట్లో రుద్రం అని కొడితే వచ్చేస్తుంది. రుద్రం నమకం చమకం అని కొడితే వస్తుంది. అది ఆన్ చేసుకొని అది వింటూ అది ఒక పక్క ప్లే అవుతూ ఓం నమ శివాయ, ఓం నమ శివాయ, ఓం నమ శివాయ అని చేయండి, చాలు. మీరు కార్తీక మాసంలో 4 సోమవారాలు ఉంటే 4 సోమవారాలు ఇలా చేయండి చాలు. ఇంతకు మించి మీరు ఎటువంటి ఖర్చులు కూడా పెట్టుకునే పని లేదు. కాబట్టి దేవుడు ఇంతకు ముందే మనం చెప్పుకున్నాం, దేవుడికి కావాల్సినటువంటిది ఏమిటి?
భక్తి.
భక్తి, శక్తి కాదు. మీరు ఎన్ని వేలు ఎన్ని లక్షలు పెట్టి పూజ చేసినా స్వామివారికి అనవసరం. మీరు ఎంత భక్తిగా చేశారని మాత్రమే స్వామివారు చూస్తుంటారు. కాబట్టి ఈ కార్తీక మాసం ఎవ్వరు శివలింగార్చన చేయాలనుకున్నా ఇప్పుడు నేను చెప్పిన విధానాల్లో వేటి ప్రకారంగా అయినా చేయొచ్చు. దగ్గరలో ఎక్కడైనా శివాలయాలు ఉంటే శివుడికి అభిషేకం జరుగుతుంటే వెళ్ళి చూడండి. కనీసం మీకు తోస్తే 1 లీటర్ పాలు ఇవ్వండి. లేదు శివాలయంలో కూర్చొని జపం చేసుకోండి 108 సార్లు. ఇలా చేసినా సరే ప్రత్యేకమైనటువంటి సత్ఫలితాలు ఖచ్చితంగా ప్రతి ఒక్కరికి కూడా లభిస్తాయి.
అయితే ఇంట్లోనే మనం అభిషేకం చేసుకోవచ్చు అని మీరు చెప్తున్నారు కదా గురుగారు. ఇప్పుడు మనం ముందుగా మాట్లాడుకున్నట్టు శివలింగాలు ఉన్న చోట నిత్యం అభిషేకం అయ్యేలాగా ఒక్కొక్క చుక్కైనా పడేలాగా ఉండాలి అంటున్నారు. మరి ఇంట్లో శివలింగం పెట్టుకున్నప్పుడు కూడా అది వర్తిస్తుందా?
మంచి ప్రశ్న. దారపాత్ర ఇంట్లో చిన్న దారపాత్రలు కూడా దొరుకుతాయి. ఇత్తడి పెట్టేసుకొని దాంట్లో నీళ్లు పోసేసుకొని ధారపాత్ర పెట్టేసుకోవచ్చు. అది కూడా లేదనుకోండి, నేనేం చెప్పాను, శివుడు గరళకంఠుడు కాబట్టి ఆయన గొంతు వరకు నీళ్లు నింపి పెడితే చాలు. మీరు ప్రతిరోజు నీళ్లు, పాత నీళ్లు తీసేయండి, చెట్టుకు పోసేయండి, మళ్ళీ నీళ్లు నింపండి. నీళ్లు నింపేటప్పుడు ఓం నమః శివాయ మళ్ళీ చదువుకుంటూ ఆయన గొంతు వరకు నిండా నింపకూడదు, గొంతు వరకు నిండాలి. ఇక్కడ చల్లగా ఉంటే ఇల్లంతా చల్లగా ఉంటుంది. శివలింగం ఈ మాత్రం ఉంటే ఇంత బెల్లము ఇంత అటుకులు పెడితే చాలు. అంటే నేను మహానైవేద్యం పెడదాం అనుకుంటున్నా, పెట్టకూడదా పంతులు గారు అని కామెంట్ చేయకండి.
<laughs>
కావాలంటే మీరు ఎన్నైనా నైవేద్యాలు పెట్టొచ్చు, కానీ
అంటే ఒక సింపుల్ గా మనం సాధారణంగా పూజించుకోవాలి అంటే అటుకులు కొంచెం బెల్లం పెట్టినా సరిపోతుంది
చాలు. అందుకనే యజమాని బొటన వేలు పరిమాణం మించి విగ్రహాలుంటే మహానైవేద్యం తప్పనిసరి పెట్టాలి. ఒకవేళ పరిమాణం తక్కువగా ఉంటే అవసరం లేదు. చాలా సింపుల్ గా మనం ఇప్పుడు నేను చెప్పిన విధంగా ఈ యొక్క బెల్లము అటుకులు పెట్టొచ్చు. కానీ భోజనం నైవేద్యం పెట్టకూడదా అంటే పెట్టొచ్చు, కానీ స్నానం చెయ్యంది స్టవ్ దగ్గరికి వెళ్ళకూడదు. Point number 1. స్నానం చేసే ఖచ్చితంగా మీరు ఆ స్టవ్ని ముట్టించండి. స్నానం చేసిన తర్వాత వండినటువంటి అన్నం ఉంటుంది కదా గిన్నె, మనందరం వండుకున్నటువంటి మనందరి కోసం వండుకుంటాం కదా, ఆ గిన్నె తీసుకెళ్లి స్వామి ముందు పెట్టండి. దానిపైన ఇంతంత నెయ్యి వేసి ఇంత ఉప్పు వేసి స్వామివారికి నైవేద్యంగా 5 సార్లు చూపించి ఇలా చుట్టూ ఒకసారి తిప్పండి, దాన్ని ఉత్తరాపోషణం అంటారు. మళ్ళీ నీళ్ళల్లో ఏదైనా స్పూన్ తీసుకొని మళ్ళీ ఒక రివర్స్లో తిప్పండి, దాన్ని పూర్వపోషణము అంటారు. చాలు.
ఇలా చేసినా సరిపోతుంది.
అయితే గురుగారు, మనం టెంపుల్స్లో చూసినప్పుడు అమ్మవారికి కానీ ఇట్లా నివేదన చేసేప్పుడు ఒక తమలపాకుతో కానీ ఇట్లా వాటర్ ఇలా చల్లుతూ ఉంటారు కదా, దానికి అర్థం ఏంటి అసలు?
నైవేద్యం పెట్టినప్పుడు నీళ్లు చల్లి, అంటే తీసుకొచ్చే దారిలో ఏవైనా సరే తొక్కకూడని తొక్కితే ఆ దోషములన్నీ కూడా గంగా, యమున, సరస్వతి, నర్మదా, తుంగభద్ర, కావేరి అని నదీ జలాలన్నిటితో కూడా పూజ చేసి ఉంటాం కాబట్టి వాటన్నిటితో కూడా వేస్తారు. స్వామివారి యొక్క దేవాలయాల్లో, ఇంకా వెంకటేశ్వర స్వామి ఆలయాల్లో అయితే 5 పాత్రలు పెట్టి స్వామివారి అర్ఘ్యానికి ఒక పాత్ర, పాద్యం అంటే పాదములు కడగడానికి ఒక పాత్ర, ముఖం తుడవడానికి ఒక పాత్ర, అట్లా 5 నీళ్లు పెట్టి ఉత్తరాపోషణం చేయడానికి ఒక పాత్ర, పూర్వాపోషణం చేయడానికి ఒక పాత్ర, ఇలా పెట్టి స్వామివారికి నైవేద్యం పెడతారు. కొంతమంది ఒకే కలశంలో ఉన్న నీటిని తీసుకొని ఇలా చల్లి ఇలా ప్రాణాయ స్వాహ, వ్యానాయ స్వాహ, అపానాయ స్వాహ, సమానాయ స్వాహ, ఉదానాయ స్వాహ, బ్రహ్మణే స్వాహ అంటే స్వామి కంటితో చూడు, చెవులతో పదార్థం తెచ్చింది విను, వాసనతో చూడు, జిహ్వతో చూడు, ఉదరంలోకి తీసుకెళ్ళిన తర్వాత తృప్తిగా ఎలా ఉందనేది అనుభవించు స్వామి అని చెప్పి లోపల అర్చక స్వాములు నైవేద్యం పెట్టేటప్పుడు ఆలస్యం కావడానికి కారణం కూడా ఇదేనమ్మా. స్వామివారికి అంత స్వామికి నైవేద్యం పెట్టేదానికి ఒక 15 నిమిషాలు టైం ఇవ్వద్దు మనం. నైవేద్యం ఇచ్చేటప్పుడు కూడా స్వామివారు ధూపం వెలిగిస్తారు. ఎందుకంటే ఆ నైవేద్యం వాసన నేను పీల్చకూడదు, నేను పీల్చితే ఎట్లా, నీకు నైవేద్యం పెట్టింది కాబట్టి అగరబత్తి వాసన వెలిగించడం వల్ల ఆ నైవేద్యం వాసన అనేది రాకుండా ఉంటది అని రకరకాల కారణాలు. అలా స్వామివారికి నైవేద్యం పెట్టవచ్చు.
ఇంకొక చిన్న సందేహం గురుగారు, ఇప్పుడు కార్తీక మాసంలో టెంపుల్స్కి వెళ్ళలేని వాళ్ళు మీరు చెప్పినట్టుగా బొటన్ వేల్ సైజులో ఉన్న శివలింగాన్ని తెచ్చి ఇంట్లో పెట్టుకొని పూజలు చేస్తూ ఉంటారు.
ఖచ్చితంగా.
శివలింగం ఇంట్లో ఉన్నప్పుడు డైలీ పూజలు చేయాలి అంటూ ఉంటారు. ఒకవేళ డైలీ పూజలు చేయలేని వాళ్ళు కార్తీక మాసం అంతా పూజ చేసుకొని ఆ శివలింగాన్ని టెంపుల్లో ఇవ్వడం కానీ లేకపోతే అలా ఏవైనా చేయొచ్చా?
రోజు పూజ చేయలేకపోవడం అనేటువంటిదే తప్పమ్మా. అంటే ఆడవాళ్ళకు సంబంధించి 5 రోజులు ఇబ్బందులు ఉన్న సమయం ఏదైతే ఉంటుందో ఇంట్లో, ఆ సమయంలో ఈ వేటిని కూడా తాకకుండా ఇంట్లో ఉన్న యజమాని ఏం చేయాలంటే ఒక కప్పు నిండా బియ్యం తీసుకొని ఆ బియ్యంలో పెట్టేయండి. 5 రోజుల పాటు స్వామివారిని ఆ బియ్యంలో ఉంచండి, దోషం లేదు. మళ్ళీ 5 రోజుల తర్వాతకి మళ్ళీ ఇంట్లో నార్మల్గా రోజు మనం చెప్పింది ఎంత, స్వామివారి కప్పులో ఉన్న నీళ్లు తీసి చెట్టుకు పోసి మళ్ళీ నీళ్లు నింపి పెట్టడమేగా, అంతకుమించి పూజ ఏం లేదుగా.
యథావిధిగా చేసేసుకోవచ్చు.
శివారాధన చాలా సులభం కాబట్టి ఇలా చేసుకుంటే సరిపోతుంది.
అవును. ఒకవేళ అలా చేయలేని వాళ్ళు లేదైనా ఏదైనా ఇంట్లో
ఏదైనా ఊరికి వెళ్తున్నప్పుడు కూడా కొంతమంది పూజ చేయలేరు, నేను చెప్పినట్టుగా బియ్యంలో పెట్టేసి అఖండ దీపం వెలిగించుకొని వెళ్ళిపోవచ్చు, చాలు. కానీ ఇంటికి వచ్చిన దేవుడు పెరిగితే తప్ప ఇంట్లో నుంచి బయటికి వెళ్ళకూడదు. పెరగడం అంటే ఇరిగిపోవడం.
పెరగడం
కాబట్టి ఎట్టి పరిస్థితుల్లో ఇంటికి వచ్చిన దేవుడికి నేను పూజ చేయలేకపోతున్నాను అంటే మన అమ్మా నాన్న మనం చూసుకోలేకపోతున్నా అని అర్థం. ఎట్టి పరిస్థితుల్లో అసలు ఆలోచనే రాకూడదు.
అయితే కొంచెం కష్టమైన అంటే కొన్ని సందర్భాలు ఉంటాయి మనం పూజలు చేసుకోలేని, ఇంట్లో ఎవరైనా చనిపోయినప్పటికీ లేకపోతే ఏదైనా
ఎవరింట్లోనైనా కామన్ అమ్మా అవన్నీ కూడా. అప్పుడు ఏం చేస్తారంటే ఎవరన్నా అంటూ ముట్టు శౌచం లేని వాళ్ళు ఎవరన్నా ఉంటే తీసుకొచ్చి పరదా కప్పిచ్చేసి అవన్నీ కూడా విగ్రహాలన్నింటినీ కూడా ఏదైనా వస్త్రంతో కప్పేసి పక్కకు వెళ్ళిపోతారు. 11 రోజుల తర్వాత పుణ్యవాచనం చేసుకుని మళ్ళీ ప్రారంభించుకుంటారు. అది బ్రాహ్మణులలో కానీ వైశ్య ఎవ్వరిలలో అయినా సరే దానికి కులమత భేదాలు లేవు. ఎవ్వరైనా శివారాధన వైష్ణవారాధన చేయొచ్చు. చేసేటప్పుడు నియమనిష్టలు ఖచ్చితంగా పాటించాలి. శివుడికి అయితే కాస్త నియమ నిబంధనలు కొంచెం తక్కువగా ఉంటాయని నా ఉద్దేశం అంతే.
ఎందుకంటే అందరిలో ఉండే సందేహం ఏంటంటే మనం పూజ చేయకపోయినా పర్లేదు కానీ ఇలాంటి దోషాలు కానీ లేకపోతే ఇలాంటివి వచ్చినప్పుడు అనవసరంగా మనకి ఏమైనా పాపం తగులుతుందేమో అన్న భయం కూడా చాలా మందిలో ఉంటుంది.
పాపం దేవుడు ఎప్పుడు కూడా పూజ చేయకపోతే కొడతా తిడతా అనడమ్మా, అప్పుడు ఆయన దేవుడు ఎలా అవుతారు?
అంటే ఆ భయం ఉండిపోయింది గురుగారు, అంటే పూజ చేయకపోతే ఏమైనా అవుతుందేమో అని, అవుతుందేమో అని.
ఎట్టి పరిస్థితుల్లో అది భయపెట్టారు అంతే తప్ప మనకు వాస్తవం తెలిస్తే మనం భయపడం. ఎట్టి పరిస్థితుల్లో మనం చేసేటువంటి పూజలో లోపాలు ఉన్నాయి. ఇప్పుడు చిన్న పిల్లవాడు అమ్మ అని పిలువు, నాన్న అత్త అంటాడు, అమ్మని పట్టుకొని, నాన్నని పట్టుకొని నాన్న నాన్న అంటాడు. ఇప్పుడు నా తల్లి మురిసిపోతుందా కొడుతుందా?
<chuckles> డెఫినెట్గా మురిసిపోతారు, చాలా సంతోషిస్తారు.
మంత్రం చదివేప్పుడు కూడా చాలా మంది లలితా సహస్రనామం చదివినా స్వామివారి పూజలు చేసినప్పుడు చదివినా తప్పు చదివితే అసలు వీడు ముందు చదువుతున్నాడు రా బంగారు కొండ ఎంత బాగా చదువుతున్నాడు, వీడు తప్పులు చదవకుండా ఉండేట్టుగా ఏమన్నా మనం ప్రయత్నిద్దాం అని చెప్పి అమ్మవారు ఇంకా స్వామివారు ఇంకా మనల్ని పెంపొందిస్తారు తప్ప ఎట్టి పరిస్థితుల్లో మనల్ని స్వామివారు శిక్షించడం అమ్మవారు శిక్షించడం లాంటివి జరగవు.
అవును గురుగారు, మీరు చెప్పినట్టు నిజంగా అమ్మవార్లు దేవుళ్ళు ఎవరు మన మీద అలా చెప్పరు. కానీ కొన్ని విషయాలు మీరు లలితా సహస్రనామం అన్నారు, ఖచ్చితంగా ఒక్క వర్డ్ కూడా మిస్ అవ్వకుండా నీట్గా చదవాలి, తప్పులు లేకుండా చదవాలి అని చెప్తూ ఉంటారు. సగం భయానికి కొంతమంది మనం చదవలేమేమో అని అట్లా కూడా ఫీల్ అవుతూ ఉంటారు.
ఏం కాదమ్మా, దాంట్లో ఆ మంత్రాలలో కూడా క్లియర్గా తెలిసి తెలవక ఇలాంటి తప్పులు చేస్తే క్షమించేటువంటి మంత్రాలు కూడా ఉంటాయి. కాబట్టి అది మంత్రం వచ్చి తప్పు చదివితే
నమస్కారం, welcome to iDream ధర్మ మార్గం విత్ విజిత కార్యక్రమానికి స్వాగతం. నమస్తే అమ్మా.
నమస్తే అమ్మా.
అమ్మ, కార్తీక మాసం రాబోతోంది. కార్తీక మాసం అనగానే అందరికీ గుర్తొచ్చేది దీపారాధనకి చాలా ప్రాముఖ్యత అని చెప్పి, శివకేశవుల ఆరాధన అని చెప్పి ఖచ్చితంగా కూడా ప్రతి ఒక్కరికి తెలిసిందే. అసలు ఏంటి, ఎందుకు ఈ కార్తీక మాసం దీపారాధనకి ఇంత విశేషము, ఈ మాసం యొక్క ప్రత్యేకత, దీపారాధన గురించి వివరించండి.
కార్తీక మాసంలో పున్నమి నాటికి కృతికా నక్షత్రం చంద్రుడికి దగ్గరగా ఉంటుంది కనుక ఈ నెలని కార్తీక మాసం అన్నారు ఆ నక్షత్రం పేరు మీద. మనకు వచ్చే మాసాలన్నీ కూడా అలాంటివే.
అలానే
మొన్న అశ్విని నక్షత్రం దగ్గరగా ఉంది కనుక ఆశ్వీజం అయింది, ఇప్పుడేమో కార్తీకం.
అశ్వేజ్. ఓకే.
చీకటి రాత్రులు వస్తున్నాయి ఇంకంతా మనకి. ఆ చీకటి రాత్రులు వస్తున్న దానికి సంకేతంగా దీపాలు పెట్టడం అనేది అలవాటైంది. పైగా పితృదేవతలు పైకి వెళ్తూ ఉంటే ఆ మార్గాన్నంతా వెళ్ళే వాళ్ళందరూ వెళ్ళటానికి వీలుగా ఈ నెలంతా కూడా వాళ్ళకి దీపాల దారి ఏర్పరుస్తున్నాం అనమాట.
ఓకే.
ఆ దీపాల దారే ఇది.
ఓకే.
అందుకే దీపావళి ఎక్కువ దీపాలు పెడతాం ఆ రోజు.
అవును.
నెమ్మది నెమ్మదిగా దీపాలు తగ్గించి గుమ్మానికి అటు ఇటు దీపాలు పెడతాం.
అవును.
తులసి దగ్గర దీపాలు పెడతాం, దేవుడి దగ్గర దీపాలు పెడతాం.
అవును.
ఇవి పెడుతూనే ఉంటారు అందరూ. ఇవి కాకుండా ఆకాశ దీపాలు పెడతారు. ఆకాశ దీపాలు పెట్టడానికి పైకి వెళ్తున్న వాళ్ళకి పైకి కూడా మార్గం చూపించడానికి వీలుగా ప్రతి ఇంట్లో కూడా ఈ ఆకాశ దీపం పెట్టుకుంటే చాలా మంచిది. దేవాలయాల్లో పెడతారు.
అవును.
కార్తీక మాసం అంతా దీపాల పండుగ. అసలు దీపాలతో దీపాల పండుగ మొదలవుతోంది.
అవును.
కార్తీక మాసం అంతా దీపాల పండుగే. ఆ కార్తీక పున్నమికి చాలా విశేషంగా దీపాలు పెడతారు. నదుల్లో, చెరువుల్లో, పుష్కరిణుల్లో దీపాలు వదులుతారు నీళ్లలో.
అవును. దీపాలు వదులుతారు. అవును.
లేకపోయినా ఇంట్లో ఒక టబ్లో అయినా పెట్టుకుని దీపాలు వదులుతారు.
అవును.
ఈ వాటన్నిటికీ కారణం అంతా ఈ దీపాలు కొంతవరకు పయనించి కొన్ని అందరికీ దారి చూపాలి. ఈ దీపం వెలుగుతూ ఉన్నంతసేపు మనకన్నీ మనం చేసిన పనులన్నీ మన పుణ్యం మన లభిస్తుంది, మనం చేసిన పూజ దేవుడు స్వీకరిస్తున్నాడు అని సాంకేతికంగా తీసుకుంటారు.
ఓకే.
ఈ దీపాలు ఆకాశ దీపాలు పెట్టేటప్పుడు మొత్తం 9 దీపాల్లాగా పెట్టి, అంటే 3 3 3 ఒక మ్యాట్రిక్స్ లాగా వేసుకొని 9 దీపాలు పెట్టి, అన్ని నూనె దీపాలే.
ఓకే. ఓకే.
ఈ కార్తీక మాసంలో పెట్టే దీపాలన్నీ నూనె దీపాలే.
ఓకే.
దానివల్ల ఆ నూనె అంటే తైలం కదా, తిలల నుంచి వచ్చింది. ఆ శని దోషాలు కూడా అవన్నీ పోతాయి.
ఆహా!
అవి పోయి అవన్నీ చక్కగా వెలుగుతూ ఉండటం. సాయంకాలం పూట విశేషంగా ప్రదోషంలో, ఎందుకంటే అప్పుడే కదా చీకటి రాత్రి స్టార్ట్ అయ్యేది, ఆ సమయంలో దీపాలు పెట్టుకోవటం ఇంకా ఎక్కువ ప్రత్యేకత పుణ్యదాయకం, మోక్షదాయకం.
విశేషం.
అసలు కార్తీక మాసంలో శివుని ఆరాధన, కేశవుని ఆరాధన, శివకేశవులు ఇద్దరు అభేదం. ఎప్పుడు ఆయనే ఈయన, ఈయనే ఆయన, దాంట్లో ఎటువంటిది లేదు.
అవును.
లోపల శివ అంటే కేశవ, శివుడు ఎక్కడంటే కేశవుడిలో ఉన్నాడు అని చెప్తా అంట.
ఆహా!
శివుడేడి అంటే కేశవుడిలో ఉన్నాడు అని. ఇప్పుడు మన శరీరాన్ని కూడా ఉన్నంతసేపు మనం చక్కగా శివం, ఆ ప్రాణం పోతే శవం, అలా ఉంటుందన్నమాట పద్ధతి అంతా. ఈ రకమైనటువంటి కార్తీక మాసంలో పెట్టుకునే దీపాలు ఇందుకోసమే పెడుతున్నాం, నిత్యము పెడుతున్నాం, పెద్దల కోసం పెడుతున్నాం, మనకి మోక్ష మార్గం ఏర్పడటానికి పెడుతున్నాం, ఆ పైనున్న పితృదేవతల్ని మంచిగా సాగనంపుతున్నాం, అందుకోసమే పెడుతున్నాం.
ఓకే. ఆ! అవును.
శని బాధలు తొలగటానికి పెడుతున్నాం, యమ బాధలు తొలగటానికి పెడుతున్నాం. ఇది గుర్తుపెట్టుకుని ఈ నెలంతా కూడా అందరూ దీపాలు పెట్టుకుంటే మంచిది.
ఇప్పుడు మీరన్నట్టుగా శని బాధలు తొలగిపోవడానికంటే నువ్వుల నూనె అన్నారు. కానీ కార్తీక మాసంలో ఇంకా రకరకాల దీపారాధనలు చేస్తూ ఉంటారు.
అసలు దీపాల లోపల మనం పెట్టేటటువంటివి ఆవు నెయ్యి, తిల అంటే తైలమే కాకుండా ఎన్నో రకాలైన ఇప్ప నూనెతో దీపం పెడుతూ ఉంటారు, ఆముదంతో దీపం పెడుతూ ఉంటారు. రకరకాల ఆలయాలు ఆముదం నూనెలతో దీపం, నూనె అనొచ్చు, తైలం అనకూడదు.
అవును. నూనెలతో.
రకరకాల నూనెలతో దీపాలు పెడుతున్నారు. అసలు కొన్ని కొన్ని ఈ పూజ సామాన్లు తయారు చేసే ఫ్యాక్టరీ వాళ్ళు అన్ని రకాల దినుసులు మేము దీంట్లోనే వేసేసి పెడుతున్నాం అనేవాళ్ళు కూడా ఉన్నారు.
అవును.
దాంట్లో జిల్లేడుతో పత్తితో ఒత్తి చేసి పెట్టేవాళ్ళు ఉన్నారు, రకరకాల వస్తువులతో కూడా చేసి పెట్టేవాళ్ళు ఉన్నారు.
ఓకే.
అంతేకాదు ఈ నెలంతా కూడా చంద్రుడికి పూజ చేస్తే ఈ ముఖ్యంగా పూర్ణిమ నాడు లలితాదేవికి పూజ చేస్తే ఆవిడ చాలా సంతోషిస్తుంది.
కార్తీక పౌర్ణమి రోజు.
కార్తీక పౌర్ణమి నాడు వెన్నెలలో శరత్ పూర్ణిమ ఆశ్వీజంలో ఒకటి అయిపోయింది, ఇప్పుడు రాబోతోంది ఇంకొకటి.
ఓకే.
ఆ రోజున చక్కగా పాలతో ప్రసాదం వండి, అంటే పాయసాన్నం వండి, ఆ పాయసాన్నాన్ని తీసుకెళ్ళి వెన్నెలలో పెట్టి జాగ్రత్తగా అపార్ట్మెంట్లు కనిపించిన వాళ్ళు జాగ్రత్తగా చూసుకుని ఎక్కడ కనిపిస్తుందో అక్కడ వెన్నెల దాంట్లో పడాలి.
ఆహా.
అలా వెన్నెల కిరణాలు పడేలాగా పెట్టి అక్కడ లలిత సహస్రనామం స్తోత్రం చేసుకుని ఆ కూర్చుని ఎంతసేపు చేసుకోగలిగితే అంతసేపు చేసుకుని ఈ పాలు కానీ ఏ వండలేకపోతే పాలైనా సరే నైవేద్యం పెడితే ఆ పాలు అమృతం అవుతాయి.
ఓకే.
చంద్రుడి నుంచి వచ్చే కిరణాలు సుధాంశు కిరణాలు.
ఆహా.
అది ఈ శరత్ ఋతువులో చాలా ప్రత్యేకంగా విశేషంగా ఎక్కువ పవర్ఫుల్గా వస్తాయి అవి. అందుకే ఇప్పుడు వెన్నెల చల్లగా హాయిగా ఉంటుంది.
అవును.
అటువంటి సుధా అంటే ఏంటి? అమృతం. ఆయన నుంచి వచ్చేటటువంటి అమృతపు కిరణాలు పాలలో పడి దీనిని పాయసనంలో పడి దీనిని అమృతం చేస్తాయి. ఆ ప్రసాదం తీసుకున్న వాళ్ళందరికీ ఆరోగ్యం, ఆ ప్రసాదం తీసుకున్న వాళ్ళందరికీ ఐశ్వర్యం, ఆనందం.
ఆహా.
కనుక కార్తీకంలో వచ్చేటటువంటి విశేషమైనటువంటి పున్నమి నాడు వృధా చేసుకోకుండా లలిత, ఇది ఎక్కడ లలితమ్మవారే స్వయంగా ఫలశ్రుతిలో చెప్పారు ఉత్తర పీఠికలో. ఆవిడ స్తోత్రంలోనే చివరిలో ఈ రోజున ఇలా చేయండి నాకు చాలా సంతోషం అన్నారు. లలిత మహాలక్ష్మి ఇద్దరు ఒకటే కదా, కనుక అది లలితాదేవి పూజ అనుకోండి, మహాలక్ష్మి పూజ అనుకోండి. ఆ రోజు ఆ స్తోత్రం చేసి పాయసాన్నం నైవేద్యం పెడితే వెన్నెల్లో కూర్చుని చదవాలి కనుక చాలా మంచిది.
ఆహా. ఓకే.
అదొక ప్రత్యేకత.
ఇప్పుడు ఇంకా ఉసిరికాయ దీపాలు అని చెప్పి, పిండి దీపాలు అని చెప్పి,
ఉసిరికాయ దీపాలు పెడతారు, నారికేళం కొబ్బరికాయ కొట్టి దాంట్లో దీపాలు పెడతారు, నిమ్మకాయలో దీపాలు పెడతారు. నిమ్మకాయ దీపాలేమో రాహు దీపాలు అని చెప్పి మధ్యాహ్నం పూట పెడతారు రాహుకాలం సమయంలో.
ఆహా.
ఆ రాహుకాలం ఎప్పుడుందో చూసుకుని ఆ టైంలో పెడతారు.
అంటే గ్రహ దోషాలు. ఓకే.
అలాగే గుమ్మడికాయ దీపాలు పెడతారు, కూష్మాండం, దాన్ని కూడా ఇలా పగలకొట్టి దాంట్లో కాస్త నూనె వేసి ఒత్తి వేసి దీపాలు వెలిగించి అమ్మవారికి అటు ఇటు పెడితే అమ్మవారికి కూష్మాండం చాలా ఇష్టం, చాలా సంతోషపడుతుంది. కొబ్బరికాయల్లో పెడతారు. మళ్ళీ నిమ్మకాయ, ఉసిరికాయ అనేది ఏంటంటే ఇప్పుడు ఈ ఉసిరి చెట్టులో విష్ణుమూర్తి ఉంటాడు ఈ నెలలో కనుక ఆ ఉసిరి చెట్టుని తీసుకొచ్చి తులసి పక్కన పెట్టి కళ్యాణం చేస్తాం.
అవును.
తులసి దామోదర కళ్యాణం అంటాం. అందుకనే దామోదర మాసం అంటారు ఈ మాసాన్ని కూడా.
అవును.
కార్తీక మాసంతో పాటు దీనికి ఉన్న మరొక పేరు దామోదర మాసం.
దామోదరం.
ఈ దామోదర మాసం అనే పేరు కూడా ఉన్నది దీనికి. కనుక ఆ దామోదరుణ్ణి అంటే దామము ఉదరమందు గల విష్ణుమూర్తిని, అంటే లోపల నుంచి ఇలా పద్మంలో పైన బ్రహ్మ పుట్టాడు కదా, ఆ రూపంలో ఉన్న విష్ణుమూర్తిని ఉసిరి చెట్టులో ఆవాహన చేసుకుని, మరి ఆ ఉసిరికాయలు దాని ఫలితమే కదా.
అవును.
కనుక ఈ సమయంలో ఆ ఉసిరికాయలతో పూజ చేయటం, ఆ ఉసిరి చెట్టుకి పూజ చేయటం, ఉసిరికాయల్ని అక్కడ నైవేద్యంగా పెట్టడం, దాని మీద ఒత్తి వేసి వెలిగించి అది వాళ్ళ ముందర దీపంలాగా పెట్టడం.
ఓకే. ఓకే.
దామోదరుడికి ప్రీతి, అందుకని పెడతాం.
ఆహాహా.
కానీ అలాగే ఈ మాసంలో తులసికి దామోదరుడికి అంటే ఉసిరి చెట్టుకి తులసి చెట్టుకి కళ్యాణం చేయటం.
కళ్యాణం. అవును.
ఆ కళ్యాణం కూడా చాలా విశేషంగా ప్రత్యేకంగా జరుగుతుంది ఆ కళ్యాణం. చెట్లకే పూజ చేయటం.
ఆ!
మనం నేచర్ని నమ్ముతాము, ప్రకృతే మనకి దేవుడిగా మనం భావిస్తాము అని చెప్పడానికి ఇది ఉదాహరణ అంత ఖచ్చితంగా.
అవును. ఓకే. ధన్యవాదాలమ్మా.